అక్కెనపల్లిలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపారు. కళ్యాణానికి పెద్ద సంఖ్యలో విచ్చేసిన భక్తులు స్వామివారి కళ్యాణాన్ని కనులారా తిలకించి తరించిపోయారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో ప్లాస్టిక్ను నిషేధిస్తూ స్టీల్ ప్లేట్లు, గ్లాసుల వాడకానికి ప్రాధాన్యత ఇవ్వడం పట్ల ఆలయ కమిటీ నిర్వాహకులను పలువురు అభినందించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లి గ్రామంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని పురోహితులు బ్రహ్మచారి వేద మంత్రాల మధ్య స్వామివారి కళ్యాణం కన్నుల పండుగ నిర్వహించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని కనులారా తిలకించి తరించిపోయారు. ఈ సందర్భంగా భక్తులకు పురోహితులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం అక్కెనపల్లి గ్రామానికి చెందిన చామంతుల కమలవ రామచంద్రం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ సన్నిధిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని ఆలయ కమిటీ నిర్వాహకులు సుమారు మూడు వందల స్టీల్ ప్లేట్లు, గ్లాసుల్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కార్యక్రమంలో ఆలయ నిర్వహణ సభ్యులు కైరంకొండ భాస్కర్, వెంకటయ్య, కొమురయ్య, పెద్దరాజురెడ్డి, రజనీకర్ రెడ్డి, శ్రీనివాస్, మల్లారెడ్డి భక్తులు పాల్గొన్నారు.
జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ ఇరవై తొమ్మిదవ వార్షిక మహోత్సవము అక్కనపల్లి గ్రామంలో ఈరోజు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయ వార్షిక మహోత్సవ సందర్భంలో ఈ రోజు ఉదయము గణపతి పూజ, పుణ్యాహవాచనము, వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి పంచామృత అభిషేక కార్యక్రమము, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మూల మంత్ర హవనము, అనంతరము స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అనంతరము అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అక్కనపల్లి గ్రామంలో దినదినంగా ప్రవర్ధమానమై దాదాపు ఎనిమిది సంవత్సరాల నుండి మరి అఖండ దీపారాధన కూడా అక్కనపల్లి గ్రామంలో మరి నిర్వహించడం జరుగుతుంది. అక్కనపల్లి గ్రామం భక్తికి నిలయము. మరి గ్రామంలో మంచి భజన కార్యక్రమాలు, మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు గ్రామ పెద్దలు, యువకులు అందరూ కూడా కలిసికట్టుగా నిర్వహిస్తున్నారు.
నంగునూరు మండలము అక్కెనపల్లి గ్రామము శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తి బృందం తరపున ఈ ప్లాస్టిక్ నిషేధం కావాలని మేము అనుకొని ఒక మూడు వందల పళ్ళాలు, ఒక వంద గిలాసులు ఈ ప్లాస్టిక్ నిషేధం చేస్తేనే మనకు ఆరోగ్యంగా ఉంటది, మనం శ్రేయస్సుకుంటాము. ఈ ప్లాస్టిక్ తోని అనేకమైనటువంటి రోగాలు, బాధలు, అనేకమైన బీమార్లు వస్తున్నాయని ఈ ప్లాస్టిక్ నిషేధం చేయాలని మేము పల్లెలలో కూడా ఈ అన్నదాన కార్యక్రమం జరపడం జరుగుతుంది.
ఇన్ని ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి మా అక్కెనపల్లి గ్రామంలో శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి వార్షికోత్సవము ప్రతి సంవత్సరము కూడా, ఆ యజ్ఞ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరము రంగరంగ వైభవంగా ఈ భక్తులందరూ కలిసి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరము ఆనందదాయకంగా చేయుచున్నాము.